దేవుణ్ణి తెలుసుకొని సృష్టికర్త ఉన్నాడని నమ్మిన నీవు మరి నీ పాపాలన్నీ మరి పోవాలి అంటే ఏం చేయవు దేవుడు ఉన్నాడని తెలుసుకున్న బానే ఉంది మన చేసిన పాపాలన్నీ పోవాలంటే ఏం చేయాలి ఈ పాపాలన్నిటినీ క్షమించాలి అంటే నీ పాపాలు లేకుండా చెయ్యాలి అంటే నీ మీద ఏ కేసులు లేకుండా చెయ్యాలి అంటే నిన్ను ఈ కేసులో నుండి తప్పించాలంటే ఖచ్చితంగా ఎవరుండాలంటే లాయర్ గారు అడ్వోకేట్ ఉండాలి ఈయన అడ్వోకేట్ ఆయన ఉత్తరవాది నరునికి దేవునికి మధ్యన యేసు ఉత్తరవాది ఈ కేసు నుండి బయట పడాలంటే ఒక అడ్వకేట్ ఉండాలి నిన్ను విడిపించాలంటే ఎవరో ఉండాలి నువ్వు నేరం చేసినా విడిపించగలరు అంతే కదండి నువ్వు తొరిగిపోయినా నిన్ను తప్పించగలరు అది ఒక అడ్వకేట్ గా ఉంది కొన్ని కొన్ని టైంలో అడ్వకేట్లు కూడా చేతినిచ్చేస్తారు ఏమని ఏదైనా చేయవలసిన అది చేసాను కానీ ఎందుకో మరి అక్కడ వాదించలేకపోయినని అలాంటి అడ్వకేట్ గా దేశప్రభు ఆ క్లయింట్ కోసం ప్రాణం పెడతాడు చెప్పగొట్టడే నిన్ను విడిపించడం కోసం అవసరమైతే ప్రాణాలను ఇస్తాడు ఇలాంటి అడ్వకేట్ ఉన్నారు వన్ అండ్ ఓన్లీ ఒకే ఒక రేసుక్రీస్తుండీ నిన్ను విడిపించేది ఈ పాపాలను రక్షించేది ఎవరు ఎన్ని పాపాలైనా క్షమించేది ఎవరు ఎన్ని తప్పులు చేసి ఉంటావు పుట్టినప్పటి నుండి చచ్చిపోయినంత వరకు ఎన్ని నేరాలు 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 ఎన్ని మాపు చూపులు ఎన్ని అబద్ధాలు బాబోయ్ అబద్ధాల గురించి చెప్పాలంటేనండి మనమేనండి బాబోయ్ నేను నోరిప్పితే అబద్ధం మీరు చాలా జంటులా మీరు అబద్ధమే కదండి అంత అబద్ధం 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 ఎప్పుడు అబద్ధం ఏమి డబ్బులు ఉన్నాయండి డబ్బులు ఇది ఒక ఎత్త అబద్ధం అబద్ధం కదండి ఎత్త అబద్ధం ఆడతామండి మరి వీటిని అన్నిటి నుండి ఎవరో విడిపిస్తారు దేవుడు నిఘా వ్యవస్థలో ఉన్నావు నువ్వు నువ్వు ఎన్ని తప్పులు చేసావో ఈ తప్పులన్నీ ఆయన రికార్డ్ చేసే ఉన్నాడు మరి ఇక్కడ నుండి తప్పించాలంటే ఎవరు తప్పిస్తారు నిన్ను విడిపించడానికే ఈ భూమి మీద ఒకే ఒక మంచి అడ్వోకేట్ గా దేవుడు యేసు పరిస్థితిని పెట్టాడు